తృప్తిగా ఉన్నవాడి జీవితంలో ఎప్పుడూ శాంతితో ఉంటాడు. తృప్తి లేని జీవితం ఎప్పుడూ అశాంతిగా ఉంటుంది. ఆ తృప్తితో ఉండగలిగితే అందరినీ శాంతిలో ఉండనిస్తాం. ముందు మనం శాంతిలో ఉండాలి. ఆ శాంతి ఎప్పుడు వస్తుంది? ఎప్పుడూ కూడా మలయాళ స్వామి వారు ఒక మాట అనేవారండి. ఏమనేవారంటే, ఎప్పుడూ కూడా ధ్యాన జీవితంలోకి వచ్చాక నీ పైవాడిని చూడొద్దు, నీ కింద వాడిని చూడు. సైకిల్ మీద వెళ్ళేవాడు నడిచి వెళ్ళేవాళ్ళని చూస్తే, ఆహా వాడికి సైకిల్ అయినా లేదు, నాకు సైకిల్ అయినా ఉంది అని తృప్తితో ఉంటాడట. అలాగే స్కూటర్ మీద వెళ్ళేవాడు సైకిల్ వేడి చూడాలి, కానీ కారులో వెళ్ళేవాడిని చూడకూడదట. అప్పుడు తృప్తిగా ఉంటుంది వాడికి. మరి నడిచేవాడు ఎవరిని చూసి తృప్తి పడాలి? నడిచేవాడు కాళ్ళు లేని వాడిని చూసి, భగవంతుడు నాకు కాళ్ళైనా ఇచ్చాడు, అందుకని కారు లేదని బాధపడకూడదు, కాళ్ళు ఉన్నందుకు సంతోషించాలి. మరి కాళ్ళు లేకపోతే కారుండి లాభమేటి? అది నరకమేగా. అందుకే మలయాళ స్వామి వారు అనేవారు, ఆధ్యాత్మిక జీవితంలో నీ కింది వాళ్ళని చూస్తే నీకు తృప్తితో ఉంటుంది, ఎప్పుడు నీకంట పైవాడి వైపు చూడొద్దు. మరి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నవాడు దేని మీద పై చూపు ఉండాలి? ప్రాపంచిక జీవితంలో కింద చూస్తాం, మరి ఆధ్యాత్మిక జీవితంలో మనకంటా గొప్ప వాళ్ళని చూడాలి. చూస్తే అలా జీవించడానికి ప్రయత్నిస్తాం.